హాయ్ ఎవ్రీవన్, ఈరోజు బాలామృతంతో ఏదైనా చేద్దామని ఫిక్స్ అయినాము. బాలామృతం ఇది చరణ్కి వస్తుంది. బాలామృతంతో వడల్లాగా చేద్దాము అని అనుకుంటున్నాను. ఎలా వస్తుందో చూద్దాం. దీంట్లోకి వాటర్ ఒక్కటే అవసరము. వాటర్, ఆయిల్ ఇంకేం అవసరం లేదు. ఇంకేం చక్కెర కూడా వేసుకోని అవసరం లేదు. బాగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండి అంతా కలుపుకోవాలి. నీళ్ళు వేసుకొని కొద్దిసేపు ఆయిల్ కాగేంత వరకు వదిలేసేయాలి. ఆయిల్ వేసాను, హీట్ ఎక్కుతుంది. హీట్ ఎక్కిన తర్వాత ఇంకా వేయడమే. కొంచెం వెడల్పుగా ఉన్న కడాయి అయితే బాగుంటుంది. ఈ పిండిలో తడంతా అబ్జర్వ్ చేసేసింది. మళ్ళీ నీళ్ళు వేసి మళ్ళీ కలుపుకోవాల్సి వస్తుంది. నీరంతా బాగా అబ్జర్వ్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. గట్టిగా ఉంటే రాదు అసలు చేతికి కూడా. ఇంకా వేసే కొద్దీ కూడా ఇంకా కలుపుకోవాల్సి వస్తుంది వాటరు. ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. ఒక గిన్నెలో వాటర్ తీసుకోవాలి. మనం హ్యాండ్ వాష్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే అంటుకుంటుంది. ఇలా మందపాటి కవర్ ఉండాలి ఒకటి తీసి వేసేదానికి. బాగా కాలిపోయినాయి, ఇంక తీసేయడమే. కొన్ని కాలినాయి, కొన్ని అలాగే ఉన్నాయి. బాగా కాలినాయి, ఇంకా తీయడమే.
ఈ విధంగా వస్తాయి. బాగున్నాయి కదా చూసేదానికి, నిప్పట్లాగా ఉన్నాయి, కానీ నిప్పట్లు కాదు అవి. ఇంతేనండి, పాలపిండితో వడలు చేసుకోవడం చాలా ఈజీ, సింపుల్గా అయిపోతుంది. ఒక ఫోర్ డేస్ వరకు బాగుంటాయి, తినొచ్చు, ఇబ్బంది ఏం లేదు. Four five days. Thank you so much అండి వాచింగ్ this video. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.